తెలుగులో ప్రసారం అయ్యే బిగ్ బాస్ సీజన్ నైన్లో Tanuja పుట్టస్వామి రన్నర్గా నిలిచిన విషయం మనందరికీ తెలిసిందే. బిగ్ బాస్ సీజన్ నైన్ పూర్తయి కూడా నాలుగు రోజులు అవుతూ ఉంది. బిగ్ బాస్ సీజన్ నైన్ పూర్తయి నాలుగు రోజులు గడుస్తున్నా సామాజిక మాధ్యమాల్లో మాత్రం ఈ బిగ్ బాస్కి సంబంధించినటువంటి చర్చ నడుస్తోంది. దానికి కారణం ఏంటంటే బిగ్ బాస్ సీజన్ నైన్లో kalyan padala విన్నర్గా గెలిచాడు, ఆయన మొదటి స్థానంలో ఉన్నాడు. ఇక tanuja పుట్టస్వామి రన్నర్గా నిలిచారు, ఆవిడ రెండో స్థానంలో ఉన్నారు. మూడవ స్థానంలో డిమాన్ పవన్ వచ్చారు, నాలుగవ స్థానంలో ఇమ్మానియల్, ఐదవ స్థానంలో సంజన వీరు రావడం జరిగింది. అయితే గెలిచినటువంటి kalyan padala కంటే తనూజాకే ఎక్కువ రెమ్యునరేషన్ వచ్చిందని, అంటే Kalyan Padala prize money remuneration కలిపితే ఎంత వచ్చిందో అంతకంటే ఎక్కువ Tanuja రెమ్యునరేషన్ వచ్చింది అంటూ కొన్ని వార్తలు నిన్న మొన్నటి వరకు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టాయి. ఇక బిగ్ బాస్ సీజన్ నైన్లో Tanuja పుట్టస్వామి విన్నర్గా గెలవకపోయినప్పటికీ వీక్షకుల మనసులు గెలుచుకుంది ఆవిడ. రన్నర్గా నిలిచిన ఆవిడకి మద్దతు తెలిపే వాళ్ళ సంఖ్య భారీగా పెరిగిందనేటువంటి వార్తలను కూడా మనం చూసాం. ఇప్పుడు మరొక వార్త తనూజాకి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతోంది. అదేంటంటే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత బిగ్ బాస్ హౌస్లో సీజన్ నైన్లో రన్నర్గా నిలిచినటువంటి Tanuja పుట్టస్వామికి ఒక బంపర్ ఆఫర్ దక్కింది అని, ఒక సినిమాలో Tanuja పుట్టస్వామి హీరోయిన్గా చేయబోతున్నారని, ఆ సినిమా హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా అని, సో Tanuja పుట్టస్వామి కీలక పాత్రలో ఆ సినిమాలో నటించబోతున్నారన్నట్లుగా రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తల్లో వాస్తవం ఉందో లేదో ఇప్పటివరకు అయితే స్పష్టత లేదు. Tanuja కూడా దీని మీద అఫీషియల్గా స్పందించినటువంటి దాఖలాలు లేవు. కానీ మీకు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతున్నటువంటి ఒక వార్తను నేను మీకు చూపిస్తాను. ఈ పిక్చర్ చూసుకున్నట్లయితే Tanuja Puttaswamy production number one అంటూ ఆవిడ రాబోయేటువంటి రోజుల్లో ఒక సినిమాలో, అది కూడా లేడీ ఓరియంటెడ్ సినిమాలో ఒక ప్రధానమైనటువంటి పాత్రలో హీరోయిన్గా నటించబోతున్నారని, కథ మొత్తం Tanuja చుట్టూనే తిరగబోతుంది అంటూ రకరకాల వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. సామాజిక మాధ్యమాల్లో ఈ వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద Tanuja పుట్టస్వామి ఇప్పటివరకు అయితే స్పందించింది లేదు. నిజంగా బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టినటువంటి Tanuja పుట్టస్వామి జర్నీ అయితే చాలామందికి ఇన్స్పిరేషనల్గా మారింది. దానికి కారణం ఏంటంటే Tanuja పుట్టస్వామి ఎట్టి పరిస్థితుల్లో బిగ్ బాస్ సీజన్ నైన్లో గెలిచి తీరుతుందని చాలామంది ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే అనూహ్యంగా Tanuja రన్నర్గా నిలిచారు.
దానికి కారణం ఏంటంటే చివరి వారాల్లో Tanuja గారి ఆట తీరు కాస్త నెమ్మదించింది అనేటువంటి వార్తలను కూడా మనం చూసాం. ఏది ఏమైనప్పటికీ బిగ్ బాస్ హౌస్లో Tanuja గారి జర్నీ మాత్రం చాలామందికి ఇన్స్పిరేషన్గా నిలుస్తోంది. తర్వాత రన్నర్గా నిలిచిన తర్వాత ఆవిడ శివాజీ హోస్ట్గా వ్యవహరిస్తున్నటువంటి బిగ్ బాస్ బజ్ అనేటువంటి కార్యక్రమంలో భాగంగా భావోద్వేగానికి లోనయ్యారు. దానికి కారణం ఏంటంటే తనకి నటన అంటే చాలా ఆసక్తి ఉందని, కానీ తన తండ్రికి మాత్రం నటన అంటే అంతగా ఇష్టం ఉండేది కాదని, ఆ విషయంలో తండ్రి కూతుర్ల మధ్య భిన్నాభిప్రాయాలు ఉండేవని, దానివల్ల వారిద్దరి మధ్య రిలేషన్ అంతగా బాగుండేది కాదని, అయినప్పటికీ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత తాను బిగ్ బాస్ హౌస్లో సత్తా చాటి కప్పు గెలిచి ఆ కప్పుని తన తండ్రి దగ్గరికి తీసుకువెళ్ళి ఇది నీ కూతురు అని తన తండ్రికి చెప్పాలనుకుందని, కానీ రన్నర్గా నిలిచిన నేపథ్యంలో తాను భావోద్వేగానికి లోనయ్యారు. దాంతోపాటుగా చివరి వారాల్లో అంటే బిగ్ బాస్ హౌస్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్లు ఉన్న నేపథ్యంలో వారి కుటుంబ సభ్యులందరూ కూడా హౌస్లోకి వచ్చారు, లేదంటే ఈవెంట్ జరుగుతున్నటువంటి ప్లాట్ఫామ్ మీదకి వచ్చారు. కానీ నా తండ్రి నా జర్నీ చూసిన తర్వాత అయినా నన్ను ప్రోత్సహించేందుకు అక్కడికి వస్తారని భావించాను, కానీ నాకు నిరాశ ఎదురైందంటూ నా తండ్రి రాలేదంటూ తాను భావోద్వేగానికి లోనైనటువంటి క్రమంలో నిజంగా Tanuja పుట్టస్వామిని సపోర్ట్ చేసేవారు చాలామంది కూడా వారు కూడా భావోద్వేగానికి అయితే లోనయ్యారు. ఆ పరిస్థితులను అయితే మనం చూసాం. ఇప్పుడు Tanuja పుట్టస్వామి కష్టానికి అంటే బిగ్ బాస్ హౌస్లో నైన్త్ సీజన్లో తను రన్నర్గా నిలిచినప్పటికీ తనకి మంచి అవకాశాలు వస్తున్నాయి, రాబోయేటువంటి రోజుల్లో ఆవిడికి మంచి లైఫ్ ఉండబోతుంది అనేటువంటి వార్తలు అయితే వస్తున్నాయి. అందుకే ఉదాహరణగానే తను ఒక సినిమా సైన్ చేసినట్లుగా, అది కూడా లేడీ ఓరియంటెడ్ సినిమా అని, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమా అని, ఆ సినిమాలో హీరోయిన్గా Tanuja నటించబోతున్నారు అంటూ రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే దానికి ప్రొడ్యూసర్గా ఎవరు వ్యవహరిస్తున్నారు, దాన్ని ఎవరు డైరెక్ట్ చేస్తున్నారు, దాంట్లో స్టార్ కాస్టింగ్ ఎవరు అనేది పూర్తి స్థాయి వివరాలు అయితే బయటికి రాలేదు. కానీ Tanuja మాత్రం బంపర్ ఆఫర్ కొట్టేశారని, ఒక లేడీ ఓరియంటెడ్ సినిమాలో, హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో తను హీరోయిన్గా చేయబోతున్నారు, తన చుట్టూనే కథ తిరుగుతుంది అన్నట్టుగా రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. దీని మీద Tanuja ఏదైనా గేమ్ షోలో కానీ ఏదైనా ఇంటర్వ్యూలో కానీ మరి స్పష్టత ఇస్తుందా లేదనేది మనం వేచి చూడక తప్పదు.